ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అన్స్టాపబుల్గా దూసుకుపోతోంది. పగలు రాత్రి తేడా లేకుండా నిరంతరం పనులు సాగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ దీక్షాదక్షతలు, కేంద్ర ప్రభుత్వ సహకారం, రైతుల త్యాగం, కార్మికుల కష్టం అన్నీ కలిసి రాజధాని నగరం ఇంతింతై ఎదుగుతూ ఉంది. ఇంకో 2 ఏళ్లలో క్యాపిటల్ సిటీ ఒక రేంజ్లో డెవలప్ అవుతుందని ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. పక్కా ప్రణాళికతో అమరావతి అభివృద్ధిలో అన్స్టాపబుల్గా దూసుకుపోతుందని చెప్పారు. అమరావతి కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకి ప్రస్తుతం ఇస్తున్నటువంటి క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ రాయితీని మరికొన్నేళ్లు కొనసాగించాలంటూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి ఆయన విజ్ఞప్తి చేశారు. రాజధానిలో ప్రస్తుతం 56,000 కోట్ల రూపాయలతో 95 ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. త్వరలోనే సీడ్ యాక్సిస్ రోడ్లు పూర్తవబోతూ ఉన్నాయి. సిఆర్డీఏ ప్రాంతాన్ని 7 జాతీయ రహదారులతో అనుసంధానం చేయడంతో పాటుగా కొత్త రైల్వే లైను నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ప్రపంచంలోని ఉత్తమ యూనివర్సిటీలన్నీ కూడా అమరావతికి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. వచ్చే జనవరిలో క్వాంటం కంప్యూటర్ ప్రారంభం కాబోతూ ఉంది. అమరావతి నగరాన్ని కాలుష్యరహిత నగరంగా పచ్చదనంతో అభివృద్ధి చేయాలనేటువంటి ప్లాన్ ప్రకారమే పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. సిటీ అంతా పచ్చదనంతో పాటు ఒకవైపు కృష్ణానది, మరోవైపు కాలువల మధ్యలో చిన్న చిన్న జలాశయాలతో రాజధాని ప్రాంతాన్ని బ్లూ సిటీగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే అనేక యూనివర్సిటీలు వచ్చాయి. తాజాగా బ్యాంకులు, ఆర్థిక సంస్థల నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. మరోవైపు క్రికెట్, ఫుట్బాల్, బ్యాడ్మింటన్ స్టేడియంలు, అకాడమీల రాకతో స్పోర్ట్స్ సిటీ పనులు కూడా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. క్వాంటం కంప్యూటర్ ప్రారంభమైతే టెక్నాలజీ రంగంలో కీలకమైనటువంటి యూనివర్సిటీలు, విద్యా సంస్థలు అమరావతికి క్యూ కడతాయి. పక్కా ప్లానింగ్తో నిర్మిస్తున్నటువంటి అమరావతి నగరం 2028 నాటికే ఐకానిక్ సిటీగా ఆవిష్కరణకైతే సిద్ధమవుతూ ఉంది. ప్రజల అండదండలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరస్పర సహకారంతో పనిచేస్తే ఫలితం ఎలా ఉంటుందో చెప్పడానికి అమరావతి మంచి ఉదాహరణకైతే నిలవబోతోంది.